హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఎంతో టేస్టీగా రోడ్ సైడ్లో లాగా ఎంతో టేస్టీగా అనిపించేలాగా చాట్ మసాలాని మీకు చూపించబోతున్నానండి. అండ్ అది కూడా ఇలాంటి క్లైమేట్లో ఇలాంటి రెసిపీస్ తినడం ఎవరికి ఇష్టం ఉండదండి. అసలు వర్షం పడిందంటే చాలు బజ్జీలు, చాట్ మసాలాలు చాలా చాలా ఎక్కువగా తినాలనిపిస్తుంది కదా. సో ఈ రెసిపీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అండ్ మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ రెడ్ చట్నీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి ఇమిలి చట్నీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ ఫోర్త్ కప్ వరకు ఇలాగ చింతపండు రసాన్ని ఇలాగ యాడ్ చేసేసుకోవాలండి. మీరు ఇంకొంచెం థిక్గా కావాలన్నా కూడా యాడ్ చేసేసుకోవచ్చు, కానీ మనకి చాట్ రెసిపీస్లో అయితే మరీ థిక్గా కాకుండా కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా కొంచెం దగ్గర పడే వరకు మనం బాయిల్ చేసేసుకోవాలండి. సో కొంచెం ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులోకి వన్ థర్డ్ కప్ వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా మెల్ట్ అయ్యే వరకు మనం చక్కగా బాయిల్ చేసేసుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్లో చక్కగా మనకి ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయి కొంచెం థిక్నెస్ అనేది యాడ్ అవుతుందండి. సో ఇలాగా చూసారా, మెల్ట్ అయిపోయిన తర్వాత బెల్లం అంతా కూడా చక్కగా మనకి కలర్ లాగా కూడా ఒక మంచి కలర్ కూడా వచ్చేసింది. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అండ్ అలానే కొంచెం కారం, దాంతోపాటు కొంచెం ధనియా పౌడర్ అండ్ దానిలోనే కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోనే ఒక వన్ ఫోర్త్ స్పూన్ వరకు చాట్ మసాలాని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా అన్నిటినీ మిక్స్ చేసేసుకొని కంబైన్ చేసుకుంటూ మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని బాయిల్ చేసుకోవాలండి. సో ఇది ఇలాగా కొంచెం బాయిల్ చేసుకున్న తర్వాత మనకు అనేది కొంచెం సిరప్ లాగా వస్తుందన్నమాట. మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలా కొంచెం థిక్గా వస్తుంది. సో ఇప్పటి వరకు మనం ఇలా బాయిల్ చేసేసుకొని ఉంచుకొని మనం పక్కన పెట్టేసేసుకోవాలండి. అండ్ ఇప్పుడు చాట్ మసాలా కోసం నేను ఇలాగా శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టేసేసుకొని మార్నింగ్ నేను ఇలాగా బాయిల్ చేసేసుకొని ఉంచుకున్నానండి. సో మనం కనుక ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టేసేసుకొని మనం ఈవినింగ్కి బాయిల్ చేసేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలండి. సో మనకి చాట్ మసాలాకే కాబట్టి సో ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు. జస్ట్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు లైట్గా వేయించుకోవాలండి. సో ఇలాగా సో ఇలా కొంచెం ఇలా వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి ఏంటంటే నేను ఒక టూ టొమాటోస్ని ఇలా ప్యూరీగా చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకున్నానండి. సో ఇలాగా ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇది ఇలాగా కుక్ అవుతూ ఉండగా మనం ఈలోపు మనం బాయిల్ చేసి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి. సో ఇది కొంచెం కచ్చా పచ్చాగా నేను గ్రైండ్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట.
సో ఎందుకంటే మనకు కొంచెం గ్రేవీగా అది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలాగా కొన్ని శనగల్ని యాడ్ చేసేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా వచ్చేలాగా మీరు ఇలా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని ఏంటంటే మనం ఇలాగా కళాయిలో యాడ్ చేసేసుకొని చక్కగా మనకి ఆనియన్స్ అండ్ అలానే టొమాటో ప్యూరీలో కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలాగ మిక్స్చర్ని యాడ్ చేసుకున్నారంటే ఇది చాలా మంచి గ్రేవీ టెక్స్చర్ వస్తుందండి. సో ఇదంతా కూడా ఇలా యాడ్ చేసేసుకొని చక్కగా కంబైన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఒక టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకున్నాను అండి. సో ఇలాగా కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ చాట్ అనేది చాలా గట్టిగా అవ్వకుండా మనం తినేటప్పుడు కొంచెం చల్లారిపోయినా కూడా ఏంటంటే మనకి టెక్స్చర్ అనేది చాలా చక్కగా వస్తుందండి. సో అందుకోసం నేను వాటర్ అనేవి కొంచెం ఎక్కువగా యాడ్ చేశాను అనమాట. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న శనగల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని అలాగే బాయిల్ చేసుకున్న బంగాళదుంపను కూడా ఇలాగ స్మాష్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఒక పొటాటో అయితే సరిపోతుందండి. మరి ఎక్కువగా పొటాటో యాడ్ చేసినా కూడా మనకి ఈ శనగల ఫ్లేవర్కి బదులు ఆ పొటాటో ఫ్లేవరే ఎక్కువగా వస్తుందన్నమాట. సో మీరు శనగలే కాకపోయినా బఠానీ లేకపోతే కాబూలీ చనా ఏవి యాడ్ చేసుకున్నా కూడా ఒక పొటాటో అనేది సరిపోతుందండి టేస్ట్ పర్పస్ కోసం. సో ఇలా పొటాటోని కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా బాగా మిక్స్ చేసుకొని మనం ఇలాగ కంబైన్ చేసుకుంటూ కొంచెం బాయిల్ అవ్వనివ్వాలండి. కొంచెం మనకి వాటర్ అనేవి కొంచెం దగ్గర పడే వరకు చక్కగా దీన్ని బాయిల్ చేసేసుకోవాలండి. సో ఇలా కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అండ్ అలానే కొంచెం కారం, కొంచెం మీరు ఎక్కువగా తినేటట్టుంటే ఇంకొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ అలానే కొంచెం ధనియా పౌడర్ అండ్ దాంతోపాటు కొంచెం గరం మసాలా అండ్ అలానే కొంచెం chatmasala, ఇవన్నీ కూడా చక్కగా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ మనకి ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం దీన్ని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం దీన్ని కుక్ చేసేసుకోవాలండి. ఇలాగా రెండు నిమిషాలు మనం కుక్ చేసేసుకొని పెట్టుకున్న తర్వాత చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా మిక్స్ అయిపోయి మనకి మూత తీయంగానే అసలు ఒక మంచి అరోమా స్మెల్ వస్తుందండి. సో ఇప్పుడు మనకి ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే అండి. సో ఇలా కొంచెం పలుచగా ఉన్నా పర్వాలేదండి, మీకు చల్లారేసరికి ఇది కొంచెం దగ్గర పడిపోతుందనమాట. సో ఇప్పుడు దీనికి సర్వింగ్ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని నేనైతే ఇక్కడ ఇంట్లో ఇలా చెక్కలు ఉన్నాయన్నమాట. సో కారపు చెక్కల్ని తీసుకుంటున్నాను అనమాట. వీటిని ఇలా స్మాష్ చేసేసుకొని ఇందులో ఫస్ట్ ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీరు ఇప్పుడు ఇందులోకి సమోసా కానీ లేదంటే సన్న మిక్స్చర్ కానీ వాంపూస కానీ ఇలా మనం ఏదైనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. మీ ఆప్షన్ మీ టేస్ట్ని బట్టి. సో నేనైతే ఇక్కడ ఇలాగ కారపు చెక్కల్ని ఇలా స్మాష్ చేసేసుకొని ఇలాగ యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న చాట్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చూసారా, ఇందాక దానికి ఇప్పుడు దానికి కొంచెం గట్టి పడిపోయింది కదా. సో అందుకని కొంచెం లూజ్గా చేసుకోండి ఎప్పుడు చేసుకున్నా కూడా చాట్ రెసిపీని. ఇలా చక్కగా పైన మొత్తం కూడా చాట్ రెసిపీని స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం కట్ చేసి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని దీనిపైన యాడ్ చేసేసుకోవాలండి. అలానే కొంచెం చాప్ చేసిన టొమాటోస్ని కూడా దీనిపైన యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని కారపు చెక్కల్ని కూడా దీనిపైన యాడ్ చేసేసుకుంటున్నానండి.
సో ఇలా చక్కగా క్రష్ చేసి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇమలి చట్నీని కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను అండి. సో ఇలా కొంచెం పలుచగా చేసుకుంటే ఏంటంటే మనం ఇలాగ సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే కొంచెం పైనుంచి టేస్ట్ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. సో ఇది ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన ఫైనల్గా కొంచెం నిమ్మరసాన్ని కూడా ఇలాగా కొంచెం యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బయటికి వెళ్ళి తినడానికంటే కూడా ఇలా ఇంట్లో చేసుకున్న రబడీ చాట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. సో మీకు కనుక నచ్చితే ఈ రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Signing off, me Bharati.